దర్శ హదీస్ రియాదుస్ సాలిహీన్లో నూట ఐదవ నంబర్ హదీస్ హజరత్ ఇబ్నే మసూద్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఉల్లేఖించారు. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా బోధించారు, స్వర్గం మీ పాదుక పట్టీ కన్నా మీకు దగ్గరలో ఉంది, అదేవిధంగా నరకం కూడా అంతే సమీపంలో ఉంది. అంటే స్వర్గ నరకాలు ఎంత దగ్గరలో ఉన్నాయంటే నీ కాలి చెప్పు ఉంటుంది, నీ పాదుక పట్టి, వాళ్ళు ఆ చెప్పు అవి అంటే కొంచెం ఆ పదాలు బాగున్నాయని చెప్పేసి పాదుక పట్టి అన్నారు. అంటే నీ నాలయానికి ఏదైతే ఉంటుందో పట్టి ఒకటి ఉంటుంది కదా మధ్యలో, అది ఎంత దగ్గరగా ఉంటుంది మనిషికి అంతకంటే దగ్గరగా స్వర్గ స్వర్గం అనేది ఉంది, నరకం కూడా ఉంది. అంటే పాదుకలతో ఎందుకు పోల్చినారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటే, బహుశా నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నిన్ను స్వర్గానికి కానీ నరకానికి కానీ తీసుకొని పోవచ్చు. ఎవ్రీ స్టెప్ నువ్వు ఏదైతే వేస్తా ఉన్నావో నీ జీవితంలో, నువ్వు కాళ్ళను చూసినప్పుడల్లా ఆ పట్టీని ఆ నాలయాన్ని చూసినప్పుడల్లా గుర్తుపెట్టుకో, ఎవ్రీ స్టెప్ ప్రతి ఒక్క అడుగు నేను ఏదైతే వేస్తానో స్వర్గ నరకాలకు సంబంధించినటువంటి అడుగు వేస్తానని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి విషయం కూడా, ప్రతి మార్గంలో ప్రతి అడుగు కూడా ఈ రెండు నా కోసం వేచి ఉన్నాయని చెప్పేసి జాగ్రత్తతో నువ్వు వేస్తావు అని ప్రవక్త గారు బహుశా చెప్పి ఉండొచ్చు. కాబట్టి స్వర్గం ఏదో అల్లంత దూరాన లేదు, నువ్వు చేసే పనుల్లోనే ఉంది, ఇక్కడే ఉంది, చాలా దగ్గరగా ఉంది. అదేవిధంగా నరకం కూడా ఉంది. కాబట్టి మరి మనిషి తాను ఆలోచించుకోవాలి, స్వర్గానికి పోయే వైపు అడుగు వేయాలనా లేదా నరకానికి పోయే వైపు అడుగు వేయాలనేది అల్లాహ్ తఆలా ఇది మానవుని ఇచ్చకు వదిలేశాడు. కాబట్టి మానవుడు ఏ విధంగా అయితే తన జీవితాన్ని సంస్కరించుకుంటాడో దాని ప్రకారం అల్లాహ్ తఆలా తన యొక్క జ్యోతిని ఆ మార్గంలో పరుస్తూ పోతాడనమాట. కాబట్టి అల్లాహ్ తఆలా మనందరికీ స్వర్గానికి పోయేటువంటి పనులు చేసేటువంటి భాగ్యం ప్రసాదించుతాడు. ఈ హదీస్ కూడా బుఖారీలో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిదవ నంబర్ హదీస్.